రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం కేంద్రంలోని గొల్లపల్లి గ్రామంలో మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్ జన్మదిన వేడుకలు గ్రామంలో చిన్నలు పెద్దలు అందరూ కలిసి పెద్ద ఎత్తున కొనసాగించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ చిన్న తరగతి పెద్ద తరగతి కుటుంబాలను ఏ ఆపద వచ్చినా పదవి లేకపోయినా అండగా ఉంటారని, ఏ కష్టం వచ్చినా ఆదుకుంటారని గ్రామంలో గ్రామస్తుల ముందర హామీ ఇచ్చారు. బర్త్డే కార్యక్రమానికి గ్రామంలోని వార్డు మెంబర్లు, యువజన సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రజలేనా వాళ్ళంటూ కదులుతున్నాడు, ప్రజల మేలు కోసం తానొస్తున్నాడు. అభివృద్ధి లక్ష్యంగా సీనన్న వచ్చిండు, బ్యాటు గుర్తు కోటేసి అన్ననే గెలిపిద్దాం. జనం కొరకు కదిలిండు మన సీనన్న, జనం గుండెగా మారే మన సీనన్న. గొల్లపల్లి గడ్డ మీద మోగెనగారా, బ్యాటు గుర్తు కోటేద్దాం నడువు సోదరా. మార్పు తెద్దామని అన్న అంటున్నాడు, తనతోనే సాధ్యమని కదిలినాడు. మార్పు తెద్దామని అన్న అంటున్నాడు, తనతోనే సాధ్యమని కదిలినాడు. పారదర్శక పాలన ఇస్తానంటూ ప్రగతి బాట పడుదామని అంటున్నాడు. పారదర్శక పాలన ఇస్తానంటూ ప్రగతి బాట పడుదామని అంటున్నాడు. మార్పు కోసం కదిలిండు సీనన్న వచ్చిండు, ప్రగతి బాట పట్టిండు, మార్పునే తెస్తాడు. జనం కొరకు కదిలిండు మన సీనన్న, జనం గుండెగా మారే మన సీనన్న. గొల్లపల్లి గడ్డ మీద మోగెన.